నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
Side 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 side.
స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా జెడ్పీటీసీ సభ్యులు విశ్వనాథ్ రెడ్డి గారికి స్వాగతం, జయచంద్ర గారికి స్వాగతం సుస్వాగతం సార్. కాబట్టి ఈనాటి వాలంటీర్ల వందన కార్యక్రమం
స్వయం శక్తి అనబడే సద్గుణ సమ్మిళిత స్వరూపుడైన మన కదిరి నియోజకవర్గ సేవామయమైన శరీరము మూర్తీభవించిన శ్రీమతి శాంతమ్మ గారు పవిత్రమైన ఆలోచనలు, ఆదర్శవంతమైన గుణాలు, శిష్ట రక్షణకు ఏ విధంగా పాటుపడ్డాడో ఆ విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలతో కూడిన సమాజాన్ని మళ్ళీ చెప్పాల్సిన అవసరంలా తెలుగుదేశం పాలనలో అంతా స్వార్థం.
5 మందికి రత్న అవార్డులు వచ్చిన శుభ సందర్భంగా కదిరి
కొంచెం ముందర ముందర రండి బ్రదర్. చేయి చేయి
మరి ఎమ్మెల్యే గారికి దృశ్యాలతో సన్మానిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
పట్టుకోండి పట్టుకోండి మేడం.
నెక్స్ట్ తర్వాత రాజశేఖర్ అవార్డు పొందినటువంటి శుభ సందర్భంగా వారికి దుశ్శాలతో పూలమాలతో ప్రశంసా పత్రంతో వారికి అభినందిస్తున్నారు.
చేయి పెట్టదు భయ్, చేయి పెట్టదు.
తర్వాత అదేవిధంగా YSRCP కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ దుశ్శాలతో పూలమాలతో ప్రశంసా పత్రంతో సన్మానిస్తున్నారు వారికి.
Okay madam.
ఇలా ఇక్కడికి వచ్చి ఈ సన్మానం చేసుకుంటున్నామంటే మనకి లోకల్లో ఉండే నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరు కారణం కాదు, ఒకే ఒక నాయకుడు. ఆ నాయకుడు ఎవరో మనందరికీ ముఖ్యంగా బాగా తెలుసు. ఆ నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే లేకుంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేదే లేదు. ఈరోజు కొందరు నాయకులు అంటున్నారు, మీరు ఎన్నికల్లో పాల్గొనకూడదు, మీరు వాలంటీర్లు తీసేస్తారని. జగన్మోహన్ రెడ్డి గారు అనేవారే లేకపోతే మనం ఈ ఎన్నికల్లో ఈ వాలంటీర్గా ఉండలేము. అందుకే ముఖ్యంగా వాలంటీర్లందరికీ తెలియజేస్తున్నాను, మనం ఎవరు ఏం చెప్పినా భయపడకూడదు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్పారు, why not 175, why not 175లో మన కదిరి నియోజకవర్గం మొదటి స్థానంలో పెట్టి, అలాగే హిందూపూర్ నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో శాంతమ్మక్క గారిని పార్లమెంటుకు, కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ అన్న గారిని అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొదటగా ఈ వాలంటీర్లు అంటే నేను నా కుటుంబ సభ్యులుగా భావిస్తాను. వీళ్ళు వాలంటీర్లు కాదు, కుటుంబ సభ్యులు మాత్రమే. ఎందుకంటే ఈ రోజు ఈ వాలంటీర్లే ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్క పథకం గురించి వివరించి వాళ్ళకి పెన్షన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటికి చేరవేయడం జరుగుతూ ఉంది. 1వ తేదీ ప్రొద్దున్నే 5 గంటలకు పోయి ఎవరన్నా 3000 ఇచ్చి వస్తున్నారంటే అది వాలంటీర్లే. దాంతో వాలంటీర్లు ఎలా చేస్తున్నారు పని, వాళ్ళు ఈ ప్రజలకు ఎలా ఉపయోగపడుతున్నారు, ఎలా హెల్ప్ చేస్తున్నారు అనేది మరి ఎంతోసారి చెప్పనవసరం లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ వాలంటరీ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చిందనేది వారికి తప్ప ఎవరికి అర్థం కావడం లేదు. బహుశా అందువల్లే బ్రిటన్ ఈ దేశాన్ని పరిపాలించిన ఒకనాటి బ్రిటన్ రాష్ట్రం, బ్రిటన్ దేశం నుంచి అధ్యయనం చేసేకి ఈ రాష్ట్రానికి వచ్చి ఈ వాలంటరీ వ్యవస్థ ఎలా పనిచేస్తా ఉంది, ఈ వాలంటరీ వ్యవస్థ ఏం వండర్ చేస్తా ఉంది అనేది వాళ్ళు అధ్యయనం చేసేకి ఇంగ్లాండ్ నుంచి వచ్చినారంటే ఇంకా మీరు చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమంటే వాలంటరీ వ్యవస్థ ఈ కరోనా మహమ్మారిలో వాళ్ళ ప్రాణాలు తెగించి వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రతి ఒక్క ఇంటికి పోయి ఆ రోజుల్లో ప్రతి ఒక్క ఇంటిలో బీగాలు చేసి ఉండే వాళ్లకు తలుపు తట్టి వాళ్లకు ఏం హెల్ప్ కావాలన్నా, మెడికల్ హెల్ప్ కావాలన్నా, ఫినాన్షియల్ హెల్ప్ కావాలన్నా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక రిప్రజెంటేటివ్స్ గా, ఒక వాలంటీర్లు తప్ప ఎవరు ఈ పని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హాస్పిటల్లో ఉంటే వీళ్ళే పోయి వాళ్ళకు ప్రతి ఒక్కటి అందించిన అంటే వీళ్ళు ప్రాణాలను కానీ పణంగా పెట్టినారని మళ్ళొకసారి మేము వాళ్ళు గుర్తు చేయనవసరం లేదు, చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ వాలంటీర్ల వందనం అనే కార్యక్రమము ఎంత అవసరం, ఎంత ప్రీషియస్ ఉందనేది మరొకసారి మేము ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ వాలంటీర్లు చేస్తున్న సేవలను గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం సేవారత్న, సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర ఈ అవార్డులు ఎందుకు పెట్టారంటే వాళ్ళని ఎంకరేజ్ చేసేకి, వాళ్ళు చేస్తున్న సేవలను రాష్ట్ర ప్రభుత్వమే కాదు ప్రతి ఒక్కరూ గుర్తించాలని మరియు వీళ్ళను ఇంకా ఎంకరేజ్ చేయాలని ఈ అవార్డు ప్రధానోత్సవం పెట్టడం జరిగింది. దానికి గాను మన నల్లచెరువు మండలంలో చాలా మంది వాలంటీర్లు ఈ అవార్డులకు ఎన్నికైనారు. వాళ్ళకందరికీ నేను హృదయపూర్వక అభినందనలు మరియు కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. రానున్న ఎన్నికల్లో ఈ వాలంటీర్లే జగనన్నకు సైనికులు మరియు వారే ప్రతి ఒక్క ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి ఏ పథకం వస్తా ఉంది, వాళ్లకు ఏ లాభం చేకూరుస్తా ఉంది, వాళ్ళ ఇంట్లోని సమస్యలు తెలుసుకుని వాళ్ళను ఏ పథకానికి ఎంచుకున్నారు, వాళ్లకు ఏ పథకాలు వస్తున్నాయి, లబ్ధి చెందుతున్నారు వాళ్ళనేది ఒక వాలంటీర్ తప్ప ఎవరికి తెలియదు. కాబట్టి ఈ వాలంటీర్లు రాబో ఎలక్షన్లో ప్రతి ఇంటికి పోయి వాళ్లకు మన రాష్ట్ర ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం వాళ్లకు ఎలాంటి పథకాలు ఇచ్చి లబ్ధి చేకూరుస్తున్నారని వివరంగా తెలియజేస్తూ వారికి చెప్పండి, జగనన్న వస్తేనే మళ్ళీ మీకు అందరికీ ఈ పథకాలు వస్తాయి, చంద్రబాబు వస్తే ఏమి రాదు, వాళ్ళ దగ్గర పథకాల పేర్లు లేదు. నిన్న నేను యూట్యూబ్ లో చేసి చూసినాను, కొంతమంది తెలుగుదేశం లీడర్లు క్యాన్వాసికి పోయి ఏం చెప్తున్నారంటే అమ్మఒడి 13,000 ఇస్తున్నారు, చంద్రన్న వస్తే ఇంకా ఏందో ఇస్తానని. అంటే ఇక్కడ కానీ అమ్మఒడే టైటిల్ యూజ్ చేస్తున్నారు కానీ వాళ్ళ దగ్గర ఏం పేరు పెట్టాలనేది కానీ వాళ్ళ దగ్గర లేదు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.